హలో అందరికీ అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఈజీగా ఇలా నీట్గా తీయొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఈ వీడియోని అయితే చూసేసేయండి. చూడండి, కొబ్బరి చిప్ప ఎలా ఉందో అలాగే కొబ్బరి గిన్నె కూడా వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇలా జస్ట్ ఒక టూ మినిట్స్లో తీసేయచ్చు. ఎలానో చూపిస్తానో చూసేసేయండి. చూడండి, కొబ్బరి గిన్నె ఉంటుంది కదా, దాన్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి ఇలా వేడి చేయాలన్నమాట. జస్ట్ ఒక వన్ మినిట్ లేదంటే వన్ అండ్ హాఫ్ మినిట్ చాలండి. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టి వేడి చేయండి. ఇది వేడెక్కేటప్పుడు కొబ్బరి చిప్ప అంతా ఇలా తిప్పేసేయండి, ఇలా రౌండ్గా. ఇలా రౌండ్గా తిప్పామంటే అది లూజ్ అయిపోతుంది అనమాట. చిప్పలో నుంచి కొబ్బరి లూజ్ అయిపోతుంది. తర్వాత అది వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక టిష్యూ పేపర్ పైనకి తీసుకొని లేదంటే ఒక క్లాత్ పైన పెట్టేసుకొని ఇలా స్పూన్తో ఒక్క సైడ్ ఇలా అన్నామంటే పైకి వచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా నీట్గా తీసేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.